హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఈరోజు వీక్లీ స్పెషల్ నీ చూపులే నా ఊపిరి రెండు ఎపిసోడ్స్ వస్తాయి, మిస్ చేయకుండా చూడండి. ఈవినింగ్ సిక్స్కి ఒకటి వస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ నలభై. గదిలోకి వచ్చిన వర్షిని చాలా బాధగా ఉండటం చూసి, ఏం జరిగింది వదినా, అంత హ్యాపీగా వెళ్ళావు, ఇంత త్వరగా ఇంత బాధగా వెనక్కి వచ్చావు, అసలు ఏం జరిగింది అంటూ అడిగింది స్వప్న. ఏం లేదు స్వప్న, నాకు కొంచెం నీరసంగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను అన్న వర్షిణి మాటలకు, సరే వదిన రెస్ట్ తీసుకో, నేను అన్నయ్యకి చెప్పి భోజనం ఇక్కడికే పంపిస్తాను. అన్నట్టు మొబైల్ ఇదిగో వదిన, ఇందులో అన్నీ సెట్ చేశాను, నువ్వు చూడు, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నీకు ఎలా యూజ్ చేయాలో తర్వాత నేర్పిస్తాను అన్న స్వప్నతో, పర్వాలేదు స్వప్న, నేను పెద్దగా మొబైల్ యూజ్ చేయను, అవసరమైతే అడుగుతాను, అక్కడ పెట్టు అంది వర్షిణి. అక్కడ పెట్టడం కాదు వదినా, ఒకసారి నువ్వు చూడు, కొత్త మొబైల్ కదా, పాపం అన్నయ్య చాలా ఇష్టంగా కొన్నట్టున్నాడు, నువ్వు యూజ్ చేయకపోతే బాధపడతాడు. చెప్పాను కదా స్వప్న, నేను మొబైల్ పెద్దగా వాడను, అత్యవసరానికి కాల్ మాట్లాడడం తప్ప. అయినా మీ అంత డబ్బున్న వాళ్ళం కాదు కదా మేము, కాబట్టి స్మార్ట్ ఫోన్ ఎప్పుడూ వాడలేదు. ఇప్పుడు ఒక్కసారి వాడినా దానివల్ల కలిగే లాభం కూడా లేదు, కాబట్టి అక్కడ పెట్టు, నేను తర్వాత చూస్తాను అంది వర్షిణి. నీకు ఖచ్చితంగా ఏదో జరిగింది వదినా, లేకపోతే ఇలా మాట్లాడు. అయినా ఇప్పుడు మొబైల్ వాడకానికి డబ్బున్న వాళ్ళు పేదవాళ్ళనేముంది, ప్రతి ఒక్కళ్ళు స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఒక ఇంట్లో కనీసం మూడు నుండి ఐదు స్మార్ట్ మొబైల్స్ ఉంటున్నాయి తెలుసా. ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవడం అనవసరం, కానీ నువ్వు మొబైల్ యూజ్ చేస్తున్నావా లేదా చెప్పు వదినా అంటూ పట్టుదలగా అడిగింది స్వప్న. ప్లీజ్ స్వప్న, నన్ను ఇబ్బంది పెట్టకు, అక్కడ పెట్టు, నేను తరువాత చూస్తాను అన్న వర్షిణితో, వీల్లేదు, ఇప్పుడే నువ్వు చూడాలి, ఇప్పుడే చూడాలి అంటూ గొడవ పెట్టింది స్వప్న. ఎందుకంత పట్టుబడుతున్నావు, తరువాత చూస్తాను అంటున్నాను కదా స్వప్న, ప్లీజ్ అన్న వర్షిణి వైపు బాధగా చూసి, అలా పనికిరాదు వదినా, ఇప్పుడే చూడమంటున్నాను కదా, నీకోసం ఒక మంచి సర్ప్రైజ్ ఉంది మొబైల్లో, నువ్వు చూశాక నీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూసి అప్పుడు వెళ్ళిపోదామని వెయిట్ చేస్తున్నాను, అర్థం చేసుకో వదినా, ప్లీజ్ నా గురించి ఒక్కసారి చూడవా అంటూ అడుగుతున్న స్వప్న వైపు చూసి చిన్నగా నవ్వి, మొబైల్లో సర్ప్రైజ్ ఏంటి స్వప్న, ఓపెన్ చేస్తేనే కదా తెలుస్తుంది వదినా అంది స్వప్న.
సరే అని స్వప్న దగ్గర మొబైల్ తీసుకుని ఆన్ చేసింది వర్షిణి. స్క్రీన్ మీద ఆ రోజు వర్షిణి చైన్ అతని చైన్తో ముడిపడినప్పుడు స్వప్న తీసిన ఫోటో స్క్రీన్ సేవర్గా పెట్టింది స్వప్న. అది చూసిన వర్షిణి ఒక్కసారిగా సర్ప్రైజ్ అయింది. ఏంటిది, ఈ ఫోటో ఎలా వచ్చింది? అంటే ఆ రోజు అతను నాకు తెలియకుండా ఫోటో తీశారా? కానీ అదెలా సాధ్యం? తను అప్పటికీ చేతిలో మొబైల్ కూడా పట్టుకుని లేరు కదా. ఇప్పుడు ఈ ఫోటో ఎవరైనా చూస్తే ఏమవుతుంది? ఒకవేళ స్వప్నే ఈ ఫోటో తీసిందా అంటూ ఆలోచనలో పడింది వర్షిణి. అయ్యో వదినా, నీ మనసులో ఉన్న ప్రశ్నలకు నీ మనసులోనే సమాధానం వెతికితే ఎలా కుదురుతుంది చెప్పు? ఎదురుగా ఉన్న నన్ను అడిగితే సమాధానం దొరుకుతుంది అంటూ నవ్వింది స్వప్న. అది కాదు స్వప్న మరీ అంటూ నసుగుతున్న వర్షిణి వైపు చూసి, నాకన్నీ తెలుసు వదినా, ఈ ఫోటో నీ మొబైల్లోకి ఎలా వచ్చిందనే కదా నువ్వు ఆలోచిస్తున్నావు. నేనే తీశాను. ఇన్ఫ్యాక్ట్ ఇప్పటి వరకు నా లైఫ్లో నేను తీసిన ఫొటోస్లో the best photo అంటూ ఏదైనా ఉంటే అది ఇదే. నిజంగా మీ ఇద్దరి మధ్య క్లోజ్నెస్, ప్రేమ, ఇష్టం, సంతోషం ఎంత క్లియర్గా కనబడుతున్నాయో చూడు. ఏ మాట కామాటో చెప్పుకోవాలి వదిన, ఈ ప్రపంచంలో మీ ఇద్దరిని మించి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ వేరొకరు ఉండరు అనిపిస్తోంది ఈ ఫోటో చూస్తే. అందుకే నా దగ్గరే దాచిపెట్టుకుంటున్నాను. నీ కొత్త ఫోన్లో ఈ కొత్త ఫోటో ఎప్పుడూ ఇలాగే ఉంచుకోవాలి, అర్థమైందా అన్న స్వప్నతో, ఏమంటున్నా స్వప్న, అసలు ఈ ఫోటో ఎందుకు పెట్టావు? మీ అన్నయ్య కానీ వేరెవరైనా కానీ చూస్తే వెంటనే ఈ పిక్ తీసాయివా అంటూ బ్రతిమలాటగా అడిగింది వర్షిణి. అబ్బా ఆశ దోష, నేనైతే తీయను, మొహమాటానికైతే అంటున్నావు కానీ ఆ ఫోటో నీకు కూడా బాగా నచ్చిందని నాకు అర్థమైంది. లేదు నిజంగానే నచ్చలేదు అంటావా? అది ఎలా డిలీట్ చేయాలో నువ్వు మొబైల్ వాడి తెలుసుకున్న తర్వాత నువ్వే డిలీట్ చేసుకో, అందాక ఆ ఫోటోలో ఆ మొబైల్లో అలాగే ఉంటుంది అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వప్న. స్వప్న ఏంటి ఇలా చేసింది, ఇప్పుడు ఏం చేయాలి అని ఫోన్ తీసి ఆ ఫోటో చూసింది వర్షిణి. ఆ ఫోటో చూస్తూ ఉంటే ఏదో తెలియని ఆనందం, ఉత్సాహం కలుగుతున్నాయి తనకు. మనసులో గిలిగింతల ఒక రకమైన భావన. ఎంతసేపు చూసినా తనివి తీరనట్లుగా ఉంది ఆ పిక్. అందుకే మళ్ళీ మళ్ళీ ఆఫ్ చేసి పక్కన పెట్టిన ఫోన్ తీసుకుని ఆన్ చేసి చూడాలి అనిపిస్తోంది వర్షిణికి. అందుకే చుట్టూ చూడటం, ఫోన్ ఆన్ చేసి ఆ పిక్ని చూసి నవ్వుకోవటం, ఇలా నాలుగైదు సార్లు వర్షిణి చేసిన తరువాత మెల్లగా వెనక నుండి స్వప్న వచ్చి, ఆహా వదినా దొరికిపోయావులే, ఈ ఫోటో నీకు కూడా నచ్చిందని నాకు బాగా అర్థమైంది. ఇక జీవితంలో ఈ ఫోటో ఈ ఫోన్ నుండి డిలీట్ అవ్వమన్నా అవ్వదని కూడా అర్థమైంది అంటున్న స్వప్న వైపు చూసి సిగ్గుపడుతూ, అలా అయ్యో అయ్యా అలా ఏం లేదు స్వప్న, నువ్వు ఎప్పుడు వచ్చావు అంటూ తడబడుతూ అడిగింది వర్షిణి.
అసలు నేను ఇక్కడి నుండి వెళ్తేనే కదా వదిన మళ్ళీ రావటానికి. నాకు తెలిసి ఆ ఫోటో నువ్వు చూస్తావు అని డౌట్ అయితే వచ్చింది. అందుకే తలుపు చాటుగా ఉండి అబ్జర్వ్ చేశాను. కానీ నీకు ఇంతలా నచ్చుతుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీగా ఉంది వదిన. ఇక నువ్వు హ్యాపీగా రెస్ట్ తీసుకో, నేను వెళ్ళిపోతాను అంటూ నవ్వుతూ గదిలోండి బయటకు వెళ్ళిపోయింది స్వప్న. ఇదిలా ఉంటే అక్కడ స్వరూప్ ఏం చేస్తున్నాడో చూద్దామా? ఏమైపోయావు స్వరూప్, రెండు రోజులుగా కనిపించడం లేదు. ఆ రోజనగా వర్షిణిని కలుస్తానని వెళ్ళావు, ఆ తర్వాత ఈ రోజు వరకు రానేలేదు. అసలేం జరిగిందిరా అంటూ ప్రశ్నించాడు తరుణ్. ఏంట్రా ఏదో పెద్ద లాయర్లా లోపలికి కూడా పిలవకుండా ఇంటికి బయటనే ఉంచి ప్రశ్నల వర్షం కురిపిస్తున్నావు అంటూ అడిగాడు స్వరూప్. సరే లోపలికి రా స్వరూప్, కూర్చో. ఇప్పుడు చెప్పు ఏమైంది, వర్షిని ఏమంది అంటూ ఆతృతగా అడిగాడు తరుణ్. ఏమనడమేంట్రా, నన్ను చూసిన వెంటనే వర్షిని పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా నన్ను వాటేసుకుంది. స్వరూప్, నిన్ను విడిచిపెట్టి ఉండలేకపోతున్నాను, నన్ను కూడా నీతో తీసుకుని వెళ్ళిపోమని బాగా ఏడ్చింది. అసలు ఆ రోజు నేను వెళ్ళిన దగ్గర నుండి ఒక్క రోజైనా తిండి నిద్ర లేకుండా ఉంటోందంట. నన్నే తలుచుకుంటూ బాధపడుతోందంట. అందుకే వాళ్ళ పిన్నే స్వయంగా వచ్చి నా చేతుల్లో ఆమె చేతులు పెట్టి, ఇగో బాబు నీ భార్య అని అప్పచెప్పిందిరా అంటూ చెప్పాడు స్వరూప్. స్వరూప్, నేను కూడా వర్షిణిని విడిచిపెట్టలేక తీసుకుని వచ్చేశాను అని తరుణ్ వైపు చూశాడు స్వరూప్. ఇదేం స్వరూప్ ఇలా చెప్తున్నాడు? నిజంగానే వర్షిణి స్వరూప్తో వచ్చేసిందా? అదెలా సాధ్యం? ఆమెకు ఇంతకు ముందే పెళ్ళైంది కదా, అసలు ఏం జరుగుంటుంది అంటూ ఆలోచనలో పడ్డాడు తరుణ్. ఏమైందిరా తరుణ్, నేను చెప్పిన మాటలు నమ్మకంగా లేవా? లేక నా మాటలు నువ్వు నమ్మలేకపోతున్నావా? వర్షిణి నా వెంట రాదు అనుకుంటున్నావా? అసలు వర్షిణి రాలేదు అనుకుంటున్నావా అంటూ అడిగిన స్వరూప్ మాటలకు ఒక్కసారిగా ముచ్చెమటలు పట్టాయి తరుణ్కి. ఏదో తెలియని కంగారు మొదలైంది తరుణ్లో. ఏమైందిరా తరుణ్, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఇప్పుడు నేను నిన్నేమీ అనలేదు కదా, పైగా నిన్ను ఏమీ అడగలేదు కూడా కదా, ఇంకెందుకురా భయం అంటూ ఫ్రెండ్లీగా వచ్చి తరుణ్ భుజంపై చేతులు వేస్తూ మామూలుగా అడిగాడు స్వరూప్. ఏంటి ఈరోజు స్వరూప్ మాటల్లో ఏదో తేడా కనిపిస్తోంది. ఖచ్చితంగా వర్షిణి పెళ్లి విషయం తెలిసే ఉంటుంది, అందుకే కోపం అవుతున్నాడా? ఇప్పుడేం చేయాలి? ఏం సమాధానం చెప్పాలి? అసలే వీడి కోపం వస్తే ఏం చేస్తాడో వాడికే తెలియదు. నా ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టే ఏమాత్రం తేడా వచ్చినా అంటూ ఆలోచిస్తున్న తరుణ్ వైపు చూసి, మాట్లాడరా ఈడియట్, ఎందుకు కంగారు పడుతున్నావు? నీ కంటికి నేను అసలు ఎలా కనిపిస్తున్నాను? చేతకాని దద్దమ్మలా, ఒక వేస్ట్ ఫెలోలా, వెధవలా, పనికిరాని చెవటలానా ఎలా కనిపిస్తున్నాను?
అంటూ గర్జించి అడిగాడు స్వరూప్. ఏ ఏ ఏం జరిగిందిరా స్వరూప్, ఎందుకు అలా మాట్లాడుతున్నావురా అంటూ తడబడుతూ అడిగాడు తరుణ్. అయితే నువ్వే చెప్పు ఎలా మాట్లాడాలి? ఇంకెలా మాట్లాడాలిరా నీలాంటి మహా గొప్ప స్నేహితుడిని కలిగి ఉన్నందుకు? ఇంకెలా మాట్లాడాలో చెప్పు అంటే నీ కళ్ళకు నేను ఒక వెర్రి వెంగళప్పలా కనిపిస్తున్నానన్నమాట. నన్ను మోసం చేసిన వర్షిని దేవతలా ఎక్కడో ఆకాశంలో కనిపిస్తోందన్నమాట. అందుకేనా పిల్లిలా నా దగ్గర నంగనాచి కబుర్లాడి దానికోసం నాకు తెలియకుండా దాస్తూ వస్తున్నావు అని అడుగుతున్న స్వరూప్తో, అసలేం మాట్లాడుతున్నావురా స్వరూప్, నాకు చాలా భయంగా ఉంది, నువ్వు కాస్త ఆవేశం తగ్గించుకోరా, కూర్చుని మాట్లాడుకుంటే అన్ని అనుమానాలు తొలగిపోతాయిరా స్వరూప్ అంటూ నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తున్న తరుణ్ వైపు చూస్తూ, ఇంకా నీ మాటలు నమ్ముతాననుకుంటున్నావా? అయినా కూలంకషంగా కూర్చుని సిట్టింగ్ వేసి ఒకటో రెండో పెగ్గులు తాగి ఫ్రైడ్ చికెన్ తింటూ మధ్యలో కారం జీడిపలుకులు నములుతూ ఆ మాట ఈ మాట నవ్వుతూ మాట్లాడుకోవడానికి నువ్వేమీ నాకు సినిమా స్టోరీ చెప్పడం లేదు. అసలు విషయాన్ని దాచిపెట్టావు. ఈరోజు నీ అంతు తేలుస్తానంటూ తరుణ్ మీదకు వచ్చాడు స్వరూప్. అదండి ఈరోజు సీరియల్ విన్నారు కదా. హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏంటో ఎప్పటికప్పుడు నేనే పలకరించాలి కానీ మీరు మాత్రం ఒక్క కామెంట్ కూడా చేసి పలకరించకుండా చాలా బెట్టు చేస్తున్నారండి. సరే, ఎవరో ఒకరు పలకరించాలి కదా. రెగ్యులర్గా కామెంట్ పెట్టే ఆ కాస్త మంది తప్ప మిగిలిన వాళ్ళు అస్సలు రెస్పాండ్ అవ్వటమే లేదు. ఇంతకీ మన కథ ఎలా ఉంది? ఇదేదో టీవీ సీరియల్లో ఇంట్రెస్టింగ్ లేకుండా సాగదీస్తానని లేదా మరీ ఎక్కువ వైలెన్స్ పెట్టి చిరాకు తెప్పిస్తానని అయితే అనుకోవద్దు. కొన్ని సీరియల్స్లో కొన్ని క్యారెక్టర్స్ తప్పనిసరి. సమాజంలో ప్రతి ఒక్కరి జీవితం ఒకేలా ఉండదు కదండి. అలాగే టీవీ సీరియల్లో కేవలం ఒకే క్యారెక్టర్ని టార్గెట్ చేయడం కావాలనుకోవటం ఇందులో లేదు. అలాగే ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఎలివేట్ చేయాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ గురించి ఎంతో కొంత స్టోరీ రాయాల్సిందే కదా. దానివల్ల ఎపిసోడ్స్ పెరిగినా స్టోరీలో ఇంట్రెస్ట్ తగ్గకుండా ఉండేందుకు ట్రై చేస్తున్నా. సైలెంట్ లిసనింగ్ కన్నా సరదా కామెంట్స్ చాలా సంతోషాన్ని ఇస్తాయి అన్న విషయాన్ని అస్సలు మర్చిపోకండి. వింటూనే ఉండండి, సమీక్షలు పెడుతూనే ఉండండి, ఎంజాయ్ చేస్తూనే ఉండండి. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుంటాను. ఈరోజు వీక్లీ స్పెషల్, అందుకే మిస్ అవ్వకుండా చూడండి. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.